కార్యక్రమానికి హాజరైన మమ్మల్ని వీళ్ళ వీరికి జనసేన తరఫున ప్యాడ్స్ అందించడానికి అవకాశం ఇచ్చినటువంటి మన ఉపాధ్యాయ బృందానికి, అదేవిధంగా విద్య టెన్త్ క్లాస్ విద్యార్థులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు వీడ్కోలు సభ. ఈ సభకి ఎందుకంటే నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివాను. మీ యొక్క విద్యార్థి దశ నుంచి కూడా నేను ఇక్కడికి వచ్చాను. ఈ వీడ్కోలు సభలో ఎన్నో రకాలుగా మన స్కూల్ని వదిలి వెళ్తున్నామని చెప్పి అనేక విధాలుగా ఒక పక్క ఆనందంగా ఎగ్జామ్స్ రాస్తున్నామని చెప్పి ఆనందంగాను, అదేవిధంగా స్కూల్ వదిలి టీచర్లని అందరూ పరిచయాలు ఆ, ఈ ఈ స్కూల్లో టెన్త్ క్లాస్ వరకు నేను చదివాను ఎయిత్ నుంచి. అదేవిధంగా ఆ స్కూల్ ఆ, ఈ వీడ్కోలు సభ రోజున అనేక రకాల మనకిష్టమైన సైన్స్ టీచర్ కావచ్చు, సోషల్ టీచర్ కావచ్చు, మ్యాథ్స్ టీచర్ కావచ్చు, వారితో ఉన్న అనుబంధాన్ని మనం గుర్తు చేసుకుంటూ ఇక ఈ క్లాస్ తర్వాత ఇక నేను ఈ స్కూల్లో చదవలేదు కదా అని చెప్పి కొంత మనకి బాధగా కూడా ఉంటుంది. అదేవిధంగా మనం ఏ ఎక్కడికి వెళ్ళినా కూడా మన విద్యాభ్యాసం ఉ- ఉన్నత విద్యాభ్యాసం కోసం వెళ్ళాలి కాబట్టి సంతోషంగా ఈరోజు జరుపుకునే రోజున మీ అందరికి కూడా టెన్త్ క్లాస్ వారికి పేరు పేరున మీ ఆ- అందరికీ ఆల్ the best తెలియజేస్తున్నాను. ఎగ్జామ్స్ చాలా బాగా రాయాలని మీ యొక్క గ్రామానికి, అదేవిధంగా మీ యొక్క ఉపాధ్యాయుల బృందానికి, సాటి విద్యార్థులకు కూడా మీ యొక్క ఇన్స్పిరేషన్ టెన్త్ క్లాస్లో మంచి మెరిట్స్ తెచ్చుకొని మండలానికి అదేవిధంగా గొప్ప హెచ్ఎం గారికి కూడా పేరు రావాలని చెప్పి, అదేవిధంగా మీకు అనేక విధంగా డొనేషన్ చేసిన దాతలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జనసేన పార్టీ తరఫున జి వెంగళరావు, తోటచెరువుపల్లి గ్రామం, ఆ అబ్బాయి ప్యాడ్స్ ఈరోజు మా పార్టీ తరఫున మా నాయకుడి ఆలోచనల విధానంగా ఈరోజు సహాయం చేసినందుకు వారికి మన యొక్క మా నాతో నా నా తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులు కానీ, అదేవిధంగా సాటి ఈ గ్రామ సర్పంచ్ దిలీప్ కుమార్ గారికి కానీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి స్కూల్ యాజమాన్యానికి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.